ఇది చూడండి, స్పెషల్ గా మన సౌత్ కి సంబంధించిన బ్యూటిఫుల్, దీన్ని ఏదో ప్రింట్ అంటారండి, నేను మర్చిపోయాను. Simple sober with budget friendly saree నేను తీసుకొని వచ్చాను. ప్రీమియం డోలా సిల్క్ కలెక్షన్ అన్నమాట. బ్యూటిఫుల్ సాఫ్ట్ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లో కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ నేను క్వశ్చన్ ఆన్సర్ చేస్తాను. Ajrakh print combination with pure cotton material, pure cotton లో హైలీ రికమెండెడ్ కలెక్షన్స్ అండి. హాయ్, ఎలా ఉన్నారు మీరు అందరూ? సో నేనైతే చాలా బాగున్నానండి. And once again new model కొత్త కలెక్షన్స్ లో నేను మీ ముందున్నాను. నేనైతే మీ అందరికీ తెలుసు, నేను మీ కనక్. అండ్ ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే, ప్రీవియస్ లో నేను లైవ్ వీడియో చేశాను, చాలా బాగా రెస్పాన్స్ దొరికిందండి, సూపర్ రెస్పాన్స్ దొరికింది మీదే. అండ్ దాంట్లో అయితే ఎన్ని గణం అంటే మనకు కామెంట్స్ వచ్చేసినాయి, మీకు తెలుసా? కామెంట్స్ లో వచ్చేసిన తర్వాత ఏంటంటే, అక్కయ్య దాంట్లోనే చాలా ఇంకా కొత్త మోడల్స్ ఉన్నాయి కదా, దాంట్లో కలెక్షన్స్ వీడియో చేయని నాకు చాలా కామెంట్స్ వచ్చేసినాయి. సో అదే యూట్యూబ్ స్టూడియో నేను ఓపెన్ చేస్తున్నాను, దాంట్లో మీ కామెంట్స్ అనేది చాలా, అంటే సబ్స్క్రైబర్ కూడా నిజంగానే ఒక్క వీడియో వల్ల నా సబ్స్క్రైబర్ ఎంత మంచిగా అంటే హైలీ అవుతుంది. ఏంటంటే కస్టమర్ కి అలాంటిది కలెక్షన్ నచ్చుతుంది కాబట్టి మీకోసం మరి ఒక కొత్త కలెక్షన్ లో ఈ డిపార్ట్మెంట్ లో ఉన్నానన్నమాట. సో I think మీరు తెలుగులో టైప్ చేశారు కదండి, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది చదవడానికి. So if you call me WhatsApp video call, madam I want to place an order if you call me on WhatsApp video. Of course call చేస్తామండి, ఒకసారి మెసేజ్ అయినా పెట్టేసండి, ఓకేనా? So next, hi ma'am, nice collection, thank you so much అండి. And address please. So address one second I'll tell you guys. Surat station నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ లోనే సురానా వన్ జీరో వన్ బిల్డింగ్ లో అజ్మీరా ఫ్యాషన్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుందన్నమాట. అలాంటి రిసెప్షన్స్ వచ్చేసిన తర్వాత మీకు ఒక ఐడి కార్డ్ అని అడుగుతాం, పాన్ కార్డ్ అయినా ఆధార్ కార్డ్ అయినా మీకు కంఫర్టబుల్ ఉంటుంది, అలా అది ఐడి కార్డ్ మాకు ప్రొవైడ్ చేయండి అనమాట. సో కొన్ని కలెక్షన్స్ గురించి అయినా కొన్ని నార్మల్ క్వశ్చన్స్ అయినా మేము అడుగుతాం అనమాట. అంటే మీరు ఆల్రెడీ షాప్ ఉన్నదా, లేకపోతే పెట్టాలని అనుకుంటున్నారా, ఫస్ట్ టైం చేస్తున్నారా, ఇవన్నీ జనరల్ క్వశ్చన్లు అయిన తర్వాత మీకు మీ లాంగ్వేజ్ లో మాట్లాడి ఒక సేల్స్ మ్యాన్ లేకపోతే సేల్స్ ఉమెన్ ని హ్యాండ్ ఓవర్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను, నేను వీడియో చేస్తాను, ఇది చూడండి అజ్రక్ ప్రింట్ ఉంది, ఇది చూడండి కొంచెం బాందిని ప్రింట్ లాగా డిజైనర్ ఉంది, ఇది చూడండి, ఇలా నేను చెప్పేస్తాను కదా వీడియోలో, నేను ఎలా యాంకర్ ఉంటాను. అలాంటిదే ఒక సేల్స్ మ్యాన్ ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత దీని ప్రైస్ ఏంటిదో, కలర్ చార్ట్ ఎలా ఉంటుందో, దీంట్లో డిజైన్స్ ఎలా ఉన్నాయో, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేయాలంటే ఒక సేల్స్ మ్యాన్ ని హ్యాండ్ ఓవర్ చేస్తాం అనమాట. ఇది చూడండి, స్పెషల్ గా మన సౌత్ కి సంబంధించిన బ్యూటిఫుల్, దీన్ని ఏదో ప్రింట్ అంటారండి, నేను మర్చిపోయాను, దీన్ని ఏదో ఒక ప్రింట్, దీని నేమ్ ఉంది యాక్చువల్లీ. సో మీరు మీకు తెలిసే నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పేసి దీనికి ఏం ప్రింట్ అంటారు. సో బార్డర్ అయితే హైలైట్ గా ఉందండి. సో ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. క్వశ్చన్స్ అయితే అడ్రస్ అయితే నేను చెప్పేసాను కదండి మీకు అడ్రస్ ఎక్కడ ఉందని. So next question, Plus size dress material of course available ఉన్నాయండి. And sixty year above saris అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి నాకు చెప్పేసాయండి. అండ్ హాయ్ మ్యామ్, హాయ్ అండి, hi ma'am, new subscribe prices. I'm so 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 sorry. Actually ఏంటంటే మేము ప్రైస్ అనేది మెన్షన్ చేయలేము, ఎందుకంటే కస్టమర్కి రీసేల్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో కలెక్షన్స్ చూద్దామా? కొన్ని కలెక్షన్ చాలా గ్రాండ్ వచ్చేసింది అనమాట. Simple sober with budget friendly sari నేను తీసుకొని వచ్చాను. ప్రీమియం డోలా సిల్క్ కలెక్షన్ అనమాట. ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయిపోతుంది నాకు తెలిసి, ఇది కొంచెం వీడియో లెంత్ అయిపోతుంది. సో ఎక్కువగా స్కిప్ చేయకండి, ఎందుకంటే మీరు అడిగేసింది క్వశ్చన్ the answer మాత్రం ఈ వీడియోలో నేను ఆల్రెడీ క్లియర్ చేస్తూనే ఉంటాను. మీరు స్కిప్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు వీడియో మొత్తం వినకుండా డైరెక్ట్ గా నాకు కామెంట్ సెక్షన్ లో క్వశ్చన్ అడుగుతారు. So that's because. So guys, collections అనేది చాలా గ్రాండ్ వచ్చేస్తున్నాయి. ఒక కలెక్షన్ నేను చూపిస్తాను, మీరు చూడంగానే వావ్ అంటారు. ఏంటిది తెలుసా? చూడండి, బ్యూటిఫుల్ సాఫ్ట్ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లో కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ నేను క్వశ్చన్ ఆన్సర్ చేస్తాను, ఓకేనా? సో కస్టమర్ కూడా వచ్చేసారండి. చూడండి, కస్టమర్స్ ఆల్రెడీ వచ్చేసారు కాబట్టి మనం వీడియో జల్దీ క్లోజ్ చేయాలన్నమాట. ఇలాంటిది కలెక్షన్ చూడండి, చాలా బాగా బ్యూటిఫుల్ హైలీ రిక్వైర్మెంట్ చేస్తున్నారు కలెక్షన్. సో కలెక్షన్ చూడండి, చాలా బాగా కలెక్షన్ వచ్చేసిందండి. ఈ స్పెషల్ ఒక వీడియో చేస్తాను నేను, బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం చేంజ్ ఉంటుంది. So Ajrakh print combination with pure cotton material, pure cotton లో హైలీ రికమెండెడ్ కలెక్షన్స్ అండి. కస్టమర్ చాలా హెవీ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి నేను కలెక్షన్ మీకోసం ఇలాంటిది కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇలాంటిది కలెక్షన్స్ ఇంకా వరకు మీరు ఎక్కడ చూడలేరు, ఇన్ఫాక్ట్ నేను కూడా చూడలేను. చాలా కొత్త మోడల్స్ వచ్చేసాయి అనమాట. నా బ్యాక్గ్రౌండ్ లో కూడా మీరు చూడండి, సారీస్ అనేది చాలా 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 ఇక్కడ నీట్ గా, ఇక్కడ క్లీన్ గా ఎంత బాగుంది చూడండి. నా బ్యాక్గ్రౌండ్ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది కాబట్టి ఈ వీడియో చాలా రన్ అవుతుంది. సో అందుకే నేను అనుకున్నాను ఈ డిపార్ట్మెంట్ లోనే ఇంకా కొన్ని కలెక్షన్ చూపిద్దామని. అండ్ ఇది చూడండి, సిల్క్ బేస్ పైన చాలా అమేజింగ్ కలెక్షన్ వచ్చేసిందండి. ఇది చూడండి, సిల్క్ బేస్ పైన నిజంగా చాలా సాఫ్ట్ మటీరియల్, ఎంత సాఫ్ట్, కలెక్షన్స్ ఎంత సాఫ్ట్, రీజనబుల్ ప్రైజెస్ కూడా అంతే సాఫ్ట్ ఉంది <laughs> తెలుసా. సో గైస్, ఇదైతే just normal casual talking. And one more thing ఏంటంటే ఇక్కడ కలెక్షన్స్ చాలా ఉన్నాయి కాబట్టి వన్ వీడియోలో ఇవన్నీ కలెక్షన్ నేను చూపలేను కాబట్టి సో ఇంకా చాలా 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 కామెంట్స్ వచ్చేసినాయండి. ఒక స్పెషల్ వీడియో కామెంట్స్ లో చేస్తాను, మీ అడిగింది క్వశ్చన్స్ అనేది వివరంగా మీకు ఆన్సర్ ఇస్తాను. అండ్ ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చండి, వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. సో కాంటాక్ట్ చేయండి స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ కి. అండ్ దాని తర్వాత లేకపోతే మీరు డైరెక్ట్ విజిట్ అనేది చేసుకొని పర్చేసింగ్ చేసుకోవచ్చు. సో గైజ్, ఇంకా నాతోని మనం మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్ అయితే ఆల్రెడీ ఉన్నాయి. సో పదండి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా. ఇలాంటిది బ్యూటిఫుల్ మరి ఒక కొత్త కొత్త మోడల్స్ చూడడానికి మన ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.